చాలామంది చూస్తూ ఉంటే నేను శ్రీ విద్య ఉపాసకుడిని, లేకపోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి శ్రీ విద్య చేస్తున్నాను ఇలా చెప్తూ ఉంటారు మీరు.
హ్మ్.
అదే అసలు ఫస్ట్ డిఫెక్ట్.
హ్మ్.
ఎందుకు అంటే లలిత అంటే ఏంటి?
హ్మ్.
మీరు అక్కడ వదిలేయాల్సిందే నేను అన్నది. ఇంకా ఏంటంటే కోటి జపం చేస్తాను, లక్ష చెయ్యాలా, ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాం అసలు? మనం దేవుడి కోసం చేస్తున్నామా? ఎందుకంటే ఆవిడకి మన కోట్లు మన లక్షలతో అవసరం ఉందా అసలు?
హుహు.
లేదు. కానీ అలా అనుకుంటున్నాను అంటే ఇంకా నేను వదలలేదు కదా. ఆ నేను ఒక్కటి వదిలేసామనుకోండి దేవుడితో సూపర్గా ఉంటాయి. ఎందుకంటే నేను లేకపోతే అంతా ఉన్నది ఒక్కటే, అదేంటి అంటే దేవుడు. అందుకే శూన్యానాం శూన్య సాక్షిని, నేను అన్నది వదిలేస్తేనే శూన్యం, అన్నీ ఉన్నాయి అందులో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్ని అన్నిట్లో ఒకటే కనిపిస్తుంది కదా, ఆ ఒక్కటి ఏంటంటే దైవత్వం. కాబట్టి అసలు ఏమీ చెయ్యక్కర్లే, ఊరికే సరెండర్ అయితే చాలు దేవుడికి.
హ్మ్.